ఓం మహా గణనాదిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీ మాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి জ্যোতিషా వస్తుమరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రం మనకు అందించినటువంటి భాషలకు నమస్కారం హయ గ్రీవ హయ గ్రీవ హయ గ్రీవేతి ఓవదే తస్స నిశలతే వాణి జన్హ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణా తరంగితా క్షిం తృత హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ ఐ యాక్చువల్లీ స్టే ఇన్ హమల్కట్ గిట్స్ ఐ హాడ్ దిస్ బ్యాక్ పెయిన్ इट्स बीन वन ऑफ फि हेव ट्राइड मेनी ट्रीटमेंट्स लाइकपति ऑयल मसाजी बट इड इंट वर्क स्ट्रांगलीमिओपति एज एम मलकाज गिरी एंड डॉक्टर नेम इज नागेश्वर एंड क्लीम इज नियो के हॉम्योपति आशाकुशपुष्पाचापिरावृता मयूक अहम विभाए भ्रीमात्र మనం ఏదో చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే ఒక్కొక్కలు ఒక్కొక్క అంశం వల్ల వారు దారిద్రం అనుభవిస్తూ ఉంటారు అందులో పన్నెండు లగ్నాల వారికి ఒకవేళ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి ఫాలో అవ్వండి లేనట్లయితే పన్నెండు రాసులు తీసుకోండి లగ్నం తెలియదండి కొంతమందికి టైమ్ ఆఫ్ బర్త్ నోట్ చేయరు అలాంటప్పుడు రాసు చూసుకుంటూ ఉంటారు అటువంటి వారు కూడా ఈ యొక్క అంశంలో అంటే మీరు ఏ విషయాల జోలికి వెళ్ళడం ద్వారా మీకు దారిద్ర్యం అనేటువంటిది ప్రారంభం అవుతుంది ఎటువంటి పరిసరాలు మీ చుట్టూ ఉండకూడదు ఇవి కనుక తెలుసుకోగలిగితే మీకు దారిద్రం అనేటువంటిది మీకు దరి చేరదు గుర్తుపెట్టుకోండి ఇది ఒక్కొక్క లగ్నరీత్యా ఉంటుంది దానికి మంత్రం కూడా ఏం చేసుకోవాలనేటువంటిది ఉంది ముఖ్యంగా లగ్నము రాసి ఏమీ తెలియని వాళ్ళు కూడా ఏ మంత్రం చేసుకోవాలో కూడా చెప్తాం దారిద్రం దగ్గరికి చేరకుండా ఉండడానికి వన్ బై వన్ మనం ఇప్పుడు చెప్పుకుందాం కన్యా కన్యా కన్యారాశి మీకు దారిద్ర్యం అనేటువంటిది ఏ రూపంలో వస్తుందో చెప్తాను చూడండి ఇప్పుడు ఏమవుతుందంటే గొడవ లేదా ఒక అగ్రెసివ్గా ఒక నిర్ణయం అగ్రెసివ్గా మీరు ఒక కమ్యూనికేషన్ జరగడం వల్ల కన్యాలగ్నం వారికి కన్యాలగ్నం వారు అన్ని చక్కగా మేనేజ్ చేయగలుగుతారు వాళ్ళ శక్తే అది అయితే అగ్రసివ్గా మీరు రియాక్ట్ అవ్వడమే మీకు కారణం అంటే ఏమంటారు చాలా మంది ఏమండి ఆ వ్యక్తి చాలా బాగా పని ఆ కోపం మాకు నచ్చలేదు అందుకని మేము అతనితో కనెక్ట్ కట్ అయిపోయామంటూ ఉంటారు ఏమిటండి ఏమో ఒకసారి పదిసార్లు చక్కగా మాట్లాడేదో ఒకసారి నాకు ఎమోషన్ ఏదో కోపం వచ్చింది అంత మాత్రం చేత నాకు మొత్తం కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసేసారు ఏంటి అనిపిస్తుంటుంది జాబ్లో తీసేసారేంటి కాంట్రాక్ట్ క్యాన్సిల్ ఏంటి ఇట్లాంటివన్నీ అనిపిస్తుంటాయి అంటే ఏమిటి మీకు దారిద్రం దరి చేరకుండా ఉండాలి అంటే కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి ముఖ్యంగా కన్యా లగ్నం వల్ల ఎందుకు అంటే లగ్నాధిపతి బుధుడు ఈ లగ్నాధిపతి వెళ్ళి ఏం చేస్తున్నాడు కుజుడు పాతను పోషిస్తున్నాడు అంటే ప్రకృతిలో ఒక మనిషి ఒక దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తాడు గులాబ్ జామున్ ఉంది తీయగా ఉండాలి మరొక బజ్జి ఉంది కారంగా ఉండాలి ఒక్కొక్క తీగ ఉన్న ఏంటి మీరు ఒక్క బి పక్కన పడే అంటాడు అదే గులాబ్ జామ్ తినేటప్పుడు తీగున్న మా బాగా చేశాడు అంటారు అంటే ఏమిటి ఒక్కొక్క దాని నుంచి ఒక్కొక్కటి ఎక్స్పెక్ట్ చేస్తాడు నిధునము లేదా కన్యా లగ్నం నుంచి అంటే వాళ్ళకి తెలియదు మీరు మిథున లగ్నమా కన్యా లగ్నమా అని మిమ్మల్ని చూడగానే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే మీకు తెలియతే అట్లా మీ మేనేజ్మెంట్ మీ మేనేజ్ ని ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ మీలో అగ్రెసివ్ నేచర్ని వాళ్ళు జీర్ణం చేసుకోలేరు అందుకనేమిటి బాడీ పెయిన్స్ మూలంగా అగ్రెసివ్ నేచర్ మూలంగా లేకపోతే తొందరగా ఒక నిర్ణయం తీసేసుకోవడం మూలంగా అంటే ఫాస్ట్గా నిర్ణయం తీసేసుకుంటాం ఒక్కొక్కసారి మనం స్లిప్ లా సరే చేసేద్దాం అక్కడ మీకు దారిద్రం చుట్టుకుంటుంది అది కూడా ముఖ్యంగా అన్నదమ్ములతో కలిసి తీసుకునేటువంటి నిర్ణయం మూలంగా లేదా భూ సంబంధంగా తీసుకునే నిర్ణయాల మూలంగా లేదా కొంతమంది ఫ్యాక్టరీస్ పవర్ రిలేటెడ్ సంబంధించి నడుపుతూ ఉంటారు అటువంటి వాటి నిర్ణయాల మూలంగా లేనట్లయితే ఒక్కొక్కసారి చూడండి కొంతమందికి ఏదైనా అగ్ని ప్రమాదం మూలంగానో పవర్ రిలేటెడ్ మూలంగా వాళ్ళకి నష్టాలు జరుగుతాయి అటువంటి వాటి మూలంగా మీకు దారిద్రం వస్తుంది కాబట్టి ఈ యొక్క అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి ఇంకొంతమందికి ఎలా వచ్చింది కూడా చెప్తాను ఇది కుజుడు ఇస్తాడు వీళ్ళకి దారిద్ర యోగాన్ని కుజుడు ఇస్తాడు కాబట్టి కుజుడు ఏంటంటే మీకు పశువుల మూలంగా పక్షు మన జంతువుల మూలంగా ఇస్తూ ఉంటాడు అంటే ఎవరికి కుక్క కరవడం లేకపోతే అంటే ఇంట్లో పెంచుకునేటువంటి పెట్స్ విషయం వేరు బయట ఎక్కడైనా గోడు మీద వెళ్తుంటుంది అంటే ఏమిటి ఈ ఈ పశువుల మూలంగా లేకపోతే ఈ జంతువుల మూలంగా వస్తూ ఉంటుంది కొంతమందికి చూడండి కొన్ని కొన్ని ఇన్సెక్ట్స్ కలుస్తూ కలుస్తూ ఉంటాయి వాటి మూలంగా కూడా ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయాలు జాగ్రత్తగా ఉంటుంది మరి ఏమిటండి దీనికి పరిహారం ఏంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసుకోవడం చేస్తుండాలి ఎంతమే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తూ ఉంటే మీకు ఆ దారిద్రం అనేటువంటిది రాదు గుర్తుపెట్టుకోండి అలాగే సింధూర లేపనం ఆంజనేయ స్వామి వారికి శనివారం పూర్తి చేయడం వల్ల కూడా మీకు దారిద్ర్యం అనేటువంటిది దరి చేరదు సహజంగా అందరూ నేను అడుగుతుంది ఏమిటంటే ఎవరికి సహజంగా దారిద్ర దేవత రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతూ ఉన్నారు దానికి చెప్తాను నేను మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి ఇంట్లో గనక సూర్యోదయం అయిన తర్వాత కూడా ఎక్కడ పక్కలెత్తకుండా నిద్రపోతూ ఉంట ఉన్నట్లయితే దారిద్ర తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ఎంటర్ అవుతుంది అంటే మీరు అనుకోవచ్చామండి మా ఇంటి పక్కన పెద్ద బంగ్లా ఉంది ఆ ఇంట్లో పిల్లలైతే అసలు పెద్ద పెద్దాక కలగరు ఇంట్లో ఎవరు అసలు ఇద్దరైనా బాగానే ఉందంటే ఒకటే గుర్తుపెట్టుకోండి వాళ్ళకి పూర్వజన్మల్లో చేసిన పుణ్యము వల్ల ధన ధనాయోగం అనేటువంటిది బలంగా ఉండి ఉంటుంది అంత మాత్రం చేత వాళ్ళు హ్యాపీగా ఉన్నారని అనుకోకండి వాళ్ళకి దరిద్ర దేవత అంటే కేవలం డబ్బులు లేకపోవడం మాత్రమే కాదు కూర్చోపెట్టుకోండి రోగాలు వస్తుంటాయి మనిషికి లేనట్లయితే నిందలు ఎక్కువ పడుతూ ఉంటారు ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంటాయి ముఖ్యంగా రోగ రూపేణ ఎవరైతే సూర్య భగవానుడు సూర్యోదయం అవ్వకముందు ఎవరైతే నిద్రలేస్తారో వాళ్ళకి రోగాలు వచ్చేటువంటి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి సూర్యోదయం అయినా కూడా అలాగే నిద్రపోతుంటే రోగం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది ఎందుకు అంటే ఈ రోగానికి సూర్యుడికి సంబంధం ఉంటుంది సూర్యుడు వచ్చేసరికి మనం తెలివేసి ఉన్నాము అంటే రోగం రాదండి ఎందుకంటే సహజంగానే సూర్యభగవానుడు ప్రదాత కాబట్టి ఆరోగ్యం ఆదిత్యది అంటూ ఉంటారు కాబట్టి ముఖ్యంగా పాటించండి అలాగే ఇంట్లో పాత వస్తువులు శాస్త్రం ఏం చెప్పిందంటే పాత మనుషులు అంటే బాగా ఏజ్డ్ పర్సన్స్ ఇంట్లో ఉండాలి ఎందుకంటే వాళ్ళ సూచనలు వాళ్ళ అనుభవాల ద్వారా మనం రక్షింపబడతాం కానీ విరిగిపోయినవి పాడైపోయిన వస్తువులు ఇంట్లో ఉండకూడదు అని చెప్పింది అది ఎంత ఎక్కువగా ఉంటాయి ఇంట్లో పనికిరాని వస్తువులు అంత దారిద్ర్యం పెరుగుతూ ఉంటుంది ఇంట్లో బూజు ఎక్కువ పట్టడము పాత గోళ్ళగా ఉండడము ఇల్లంతా మట్టి కట్టుకుపోయినట్టుగా పాతగా అయిపోవడం ఇది కూడా దరిద్రానికి సంకేతం ఇంట్లో చినిగిపోయిన వస్త్రాలు ఉన్నట్లయితే ఇప్పుడు ఒకటండి ధనం లేదు బాగా పేదరికంలో అనుభవిస్తున్నారు చినిగిన వస్త్రం వేసుకోవడమే అతనికి ఇంకా గత్యంతరం మరొకటి లేదన్న వాళ్ళకి మనం ఏం చేయలేం కానీ కొంతమంది ఏం చేస్తారంటే తెలియక చినిగిన వస్త్రం ధరిస్తారు ఆ ఏం కాదులే డబ్బులున్నా కూడా కొంతమంది అటువంటివి ధరిస్తే దారిద్ర దేవత వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం ఎందుకు అంటే చెప్తాను చూడండి చిన్న లాజిక్ ఇక్కడ ఏం లేదు చినిగిన వస్త్రం వేసుకుని ఇక్కడికి వెళ్ళాను చూశాడు మన మీద అంచనా వాళ్ళు ఆ వ్యక్తికి చినిగిన వస్త్రాలు అంటే ఈ వ్యక్తి దగ్గర ఏమీ లేదేమో చాలా దారిద్రంలో ఉన్నాడేమో ఈయనకి పెద్దగా మనం మర్యాద ఇవ్వవలసిన పని లేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు అందరు అలా ఉన్నారని నేను చెప్పట్లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో వస్త్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వస్త్రం చాలా మంచి వస్త్రం వేసుకోవాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ మీకు లగ్నం తెలియదు రాశి తెలియదు కానీ దరిద్రం రాకూడదు కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే దారిద్ర భావము అని ఉంటుంది శాస్త్రంలో మూడవ స్థానాన్ని దారిద్ర భావము అంటారు ఆ మూడవ అధిపతి కనుక మీకు లగ్న సంబంధాలు ఏర్పడినప్పుడు ఎప్పుడు ఏదో ఒక పెయిన్ ఏదో ఒక దారిద్ర్యం మీ వెంట పడుతూనే ఉంటుంది వెంట పడుతూనే ఉంటుంది అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే విష్ణు సహస్రనామాల్లో ఒక నామం ఉంది దీనికి మీకు దారిద్ర్యం పోవడానికి మీకు ఎప్పుడు పెయిన్ ఉంటే పోవడానికి ఏమిటది అంటే ఓం మధుసూధనాయ నమ మీరు ఎంత చేస్తూ ఉంటే అంత దారిద్రం అనేటువంటి తగ్గుతుంది కొంతమందికి థర్డ్ కనెక్టి వచ్చినప్పుడు దారిద్రం ఉండదు కానీ అది ఎలా ఉంటుంది అంటే ఎప్పుడు కష్టపడుతూనే ఉన్నానండి చిన్నప్పటి నుంచి నా పని కష్టపడటమే చిన్నప్పటి నుంచి ఏదో పైన అనుభవించడం అంటూ ఉంటారు అటువంటి వారికి కూడా ఈ యొక్క మంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇంకో దారిద్ర్యం గురించి చెప్తాను మనం తిన్న కంచంలో కడగకూడదు తిన్న కంచంలోనే కడిగేస్తారు చాలా మంది శాస్త్రాల్లో మనకి మనం ఏదైనా ఆహారం భుజిస్తున్నామంటే దాని యజ్ఞం కింద చెప్పారు ఇది ఒక యజ్ఞము మరి యజ్ఞం చేసిన దగ్గరే మనం చే కడుక్కుంటాము ఆ యజ్ఞం గుండంలో కడుక్కోం కదా కాబట్టి తిన్న కంచం అంత పవిత్రమైనటువంటి విషయంగా చెప్పారు కాబట్టి అది చేయకండి ఇక మరొక విషయం ఏంటంటే చాలామంది చాలా మందికి అలవాటు అయిపోయింది ఈ మధ్య కాలంలో సూర్యోదయానికి ముందు స్నానం చేయమని చెప్తుంది కానీ సూర్యోదయం తర్వాత స్నానం చేయడం ఇవన్నీ కూడా దారిద్రానికి హేతువులు మరొక విషయం ఏంటంటే దీంతో పాటు మీరు చాలామంది చేతిని తల మీద పెట్టుకుంటూ ఉంటారు తల మీద తలమీదే చేపెట్టుకోకూడదని చెప్తూ ఉంటారు ఎందుకంటే ఇది లక్ష్మీ స్థానంగా చెప్తారు ఈ లక్ష్మి ఎప్పుడు తలకెక్కకూడదట తలకెక్కితే దారిద్రం అని చెప్పి మనకి దత్తాత్రేయ చరిత్రలో ఉంటుంది ఆ రా ఆ యొక్క తన్ని చంపడానికి స్వామివారు ఒక ప్రణాళిక వేస్తారు దత్తాత్రేయులు వారు వేసి అమ్మవారిని తల మీద పెట్టుకునేలా చేస్తారు అలా వెంటనే రాక్షసుడు హతం జరుగుతుంది కాబట్టి పెట్టుకోకూడదని చెప్పి చెప్తుంది శాస్త్రం దీనికి మళ్ళీ ఎక్కడెక్కడ చేపెట్టుకునే మంచిది అనేటువంటి పాదం దగ్గర మోకాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర కొట్ట భాగంలోని ఈ రకంగా ఈ యొక్క ఈ నుదుడు భాగంలోని ఇక్కడ చేతులు పెట్టుకొని కొన్ని నామాలు లలిత హస్త నామాలు చదివితే అదృష్టం కలిసి వస్తుందని చెప్పింది శాస్త్రం ఎక్కడా కూడా మీరు ఓన్లీ తల మీద పెట్టుకోకుండానే కాకుండా ఎక్కడ ఏ బాడీలో ఏ పార్టీ దగ్గర హస్తాన్ని పెట్టుకుని మంత్రం చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనేటువంటిది కూడా చెప్పింది చెప్పాలంటే దానికి మళ్ళీ తగ్గట్టుగా దానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా చెప్పడం జరిగింది అలాగే మరొకటి ఏంటంటే ఈ దారిద్రం అనేటువంటి ఒకసారి మనకి జన్మజాతకంలో మూడో అధిపతి మహాదశలు నడిచేటప్పుడు కూడా ఉంటాయి మరొకటి ఎలాగ దాన్ని జయించాలి ఎందుకంటే ఆ మహాదశి నడుస్తుంది కదా అన్నప్పుడు ఒకే దగ్గర స్థిరంగా ఉండకుండా మారుతూ ఉంటే మీ లైఫ్ బాగుంటుంది అప్పుడు ఎందుకు అంటే మూడవ అధిపతి లగ్న సంబంధం ఏర్పడింది ఎవరికైనా దరిద్ర యోగం ఏర్పడింది అప్పుడు ఆ జాతకుడు ఆ ఉన్న ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి బ్రతుకుతే బాగుంటుంది చాలా మంచి ఉండే ఊర్లలో ఏదో పని చేసుకుని బ్రతుకుతున్నారు అసలు ఎగర ఎదగరు కానీ అదే వ్యక్తి సిటీకి రాగానే మళ్ళీ బాగుంటుంది ఎందుకు ఆ వ్యక్తికి ఉన్న స్థలం నుంచి మారే యోగం ఉంటుంది అప్పుడు ఆ దోషం అనేటువంటి ఆ రూపంలో పోతుంది అలాగే మీ ఇంట్లో పాత వస్తువులు పాత బట్టలు ఎక్కువగా ఉన్నాయి కానీ మీరు వేసుకోవట్లేదు అలాంటప్పుడు ఆ బట్టలను చక్కగా ఉప్పును ఉప్పుని నీటిలో నుంచి తీసేసి ఆరబెట్టిన తర్వాత వాటిని దానంగా ఇచ్చేసేయండి ఇంట్లో వాడకుండా పాత అలాగే ఉండిపోతే అది కూడా చాలా పెద్ద అందులో ముఖ్యంగా వస్త్రాలకు సంబంధించిన విషయంలో ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ తల మీద ఉండేటువంటి శిరస్సు మీద ఉండేటువంటి ఈ ఏదైతే జుత్తు ఉంటుందో దానికి లోపల కొంతమందికి డాండ్రాఫ్ అనుకోండి లేకపోతే మట్టిగా ఎక్కువగా ఉంటుంది గడ్డానికి తలకి అవి ఎక్కువగా ఉండడం కూడా శాస్త్రంలో మంచిది కాదని చెప్పారు ఇక్కడ మీరు సైంటిఫిక్గా కూడా ఆలోచించినట్లయితే దానివల్ల మనిషికి రోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది రోగమే దారిద్రంగా కూడా చెప్పింది శాస్త్రం కాబట్టి ఈ యొక్క అంశాలు జాగ్రత్తగా ఉండాలి మరొకటి ఎక్కువ దారిద్రం ఎందుకు వస్తుంది అంటే అన్నదమ్ములతో మీరు సరిగ్గా చేయాల్సిన కమ్యూనికేషన్ సరిగ్గా చేయకపోయినా అనవసరమైన ద్వేషాలు పెంచుకున్న దారిద్రం వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం అంటే అన్నదమ్ములతో అక్క చెల్లెలతో చిన్న చిన్న విషయాలు పట్టుకొని వాటిని ద్వేషంగా మార్చుకొని వాటిని మిస్అండర్స్టాండింగ్గా చేసుకుంటే ఎందుకంటే థర్డ్ హౌస్ ఇస్ దారిద్ర స్థానం మూడో స్థానాన్ని దారిద్ర్యము పరాక్రమము పౌరుషము ధైర్యం ఇవన్నీ చెప్పారు అందులో దారిద్ర్యం కూడా ఉంటుంది మీరు ఇక్కడ ఎక్కడైతే ఎప్పుడైతే మీరు ఇది చేస్తుంటారు అదొకటి ఇంకా అన్నిటికంటే గొప్పది చెప్తాను చూడండి మీరు గాసిప్స్ కనుక వాళ్ళు అలాగంట వీళ్ళు ఇలాగింట అని ఎంత ఎంతైతే మీరు చెప్పుకుంటూ ఉంటారు అదే మెయిన్ ముఖ్యంగా దారిద్రానికి హేతువుగా శాస్త్రాల్లో చెప్పబడింది దానికి మరి ఏమిటంటే పరిష్కారము అంటే మధుక ఈటబుల వద ఉంటుంది శాస్త్రంలో మనకి మీరు వినే ఉంటారు విష్ణువు యొక్క చెగులో నుంచి వస్తారు మధుక ఇటబులు అని ఇస్తారు అతను బ్రహ్మని అతను కోట్లాడు లేకపోతే మేము నువ్వు మా చేతిలో చచ్చిపోతావు సంథింగ్ అట్లాంటి భయపెట్టేసరికి ఆ బ్రహ్మ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు విష్ణుమూర్తి నిద్రలో ఉన్నట్టుగా ఉండగానే ఆ నిద్రకి ఎవరైతే కారకులు ఆ అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు ఆ మధుకైడుపును సంహరించడానికి ఆ యొక్క మహావిష్ణువుని లేచి వాళ్ళిద్దరితో యుద్ధం చేస్తాడు కానీ ఎంత యుద్ధం చేసినా వాళ్ళు చనిపోరు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కాసేపు రెస్ట్ తీసుకుంటా అన్నప్పుడు ఈ అమ్మవారిని అడుగుతాడు మహావిష్ణువు తల్లి నేను ఎంత సంహరించినా వీళ్ళు చావట్లేదు మరి అలాగా అంటే ఒక ఉపాయం ఇస్తుంది అమ్మవారు ఏమిటి ఆ ఉపాయం అంటే ఇతనే వరం ఇస్తా అంటాడు మధుకైటు విష్ణువు నేను మీకు మీతో ఎన్ని సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసిన అయినా సరే మీరు చాలా బాగా యుద్ధం చేశారు కాబట్టి నేను మీకు వరమిస్తాను తీసుకోండి అంటే వాళ్ళకి మతం ఉంటుంది కదా ఏంటి నువ్వు ఏంటి వరం నేనే మీకు ఇస్తున్నా అంటాడు ఆ మహావిష్ణువుకి వీళ్ళిద్దరు అన్నప్పుడు అప్పుడు ఆ మహావిష్ణువు ఏం చేస్తారంటే సరే మరి మీరు మాట తప్పకూడదంటే సరే మాట తప్పమంటారు మీరిద్దరూ నా చేతిలో చనిపోవాలని మహావిష్ణువు కోరుకుంటాడు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఓహో అయితే చనిపోతాం కానీ నీరు లేని ప్రదేశంలో మమ్మల్ని చంపాలి అంటారు కానీ అది మొత్తం నీరే నీటి మధ్యలో ఇతను శేషపాను పైన ఉంటూ ఆ యొక్క పద్మం నుంచి వచ్చినటువంటి బ్రహ్మగారి చంపుతామనుకున్నారు కదా వీళ్ళు అప్పుడు ఏం చేస్తారు అలాగే అని ఇతని శరీరాన్ని పెద్దగా పెంచి అతను తొడ మీద వేసి ఇతన్ని చంపేస్తారు ఇది మెదకైట బుల వద ఎవరైతే వింటారో వాళ్ళకి కూడా నాశనం జరుగుతుంది అని చెప్పి శాస్త్రవచనం శ్రీమాత్రే నమ